ఒక్కసారి ఒక్కసారి నాగార్జునసాగర్ యొక్క అందాలని చాలా క్లోజప్ నుంచి చూసే ప్రయత్నం చేయండి. మొత్తంగా ఇరవై గేట్లని తెరవడం జరిగింది. డ్యామ్కి ఒక వంద మీటర్ల దూరం నుంచి మనం ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ మధ్యలోకి వెళ్ళి వస్తున్నటువంటి, కిందికి వెళ్ళి వస్తున్నటువంటి వాటరు, ఇది పవర్ హౌస్ వాటర్ అండి. కరెంట్ ఉత్పత్తి అవుతున్న వాటరు కిందికి వెళ్ళి వస్తుంది చూడొచ్చు. ఇవి డ్యామ్ ద్వారా వస్తున్నటువంటి వాటర్ ఇవి. మొత్తం నాగార్జున సాగర్కి ఇరవై ఆరు గేట్లు ఉన్నాయి. ఇరవై ఆరు గేట్లు ఉంటే ప్రజెంట్ ఇరవై గేట్లు ఓపెన్ చేసి కిందికి రెండు లక్షల క్యూసెక్కుల వరద నీరుని వదలడం జరుగుతుంది. శ్రీశైలం, జూరాల, అలాగే కర్ణాటకకి వెళ్ళి ఆల్మట్టి నుంచి కూడా వాటర్ వస్తుంది.